ఏం చేస్తున్నావు ఇవాళ వంట?
ఇందులో తలకాయ కర్రీ ఉంది, రొట్టెలు చేస్తున్నాను, చేతన అవుతలేదు, ఏదో చేస్తున్నా అంటే చేస్తా. రొట్టెలు చూడు ఎంత మంచిగా వచ్చినాయి నాన్న కోసం.
బాగున్నాయి, సూపర్.
ఇందులో అవుతున్నాయి. అమ్మా
ఇందులో ఏం కూర?
చిరు అందులో తలకాయ కూర.
అబ్బో.
మీరు వచ్చారు కదా, నాన్న తీసుకొచ్చాడు ఇలా.
ఉమ్.
ఎందుకో మటన్ తెమ్మంటే పోయి పోయి అది తీసుకొచ్చాడు. నాకేమో మటన్ అంటే ఇష్టము, అది ఇష్టం లేదు.
చేయి చేయి మరి ఆకలి అవుతుంది, తొందర తొందర చేయి, రొట్టెలు చేయి.
వంట చేయి, ఇదైతే నేను చెయ్యను, నాకు రాదు అది. మా మమ్మీ చేస్తుంది. నువ్వు ఆరు నూరైనా ఎంతైనా నేను చెయ్యను. అన్నం వండినా చపాతీలు చేసిన, కర్రీ ఆమెనే చేస్తుంది, నేను చెయ్యను, నాకు రాదు తలకాయ కూర
ఉమ్.
రాదు నాకు. చిరు చిరు జల్లెల్లో
ఆకలి అవుతుంది, ఇంకా వంట కాలే.
నాష్టా తినలే నువ్వు? టిఫిన్ ఫ్రిడ్జ్ మీద నాష్టా ఉంది,
ఉమ్, తింటే బొర్ర పెరుగుతుంది అనుకో.
నీకెందుకు పెరుగుతుందిరా? ఉండే చాలు. ఎక్కడ తీస్తున్నావు?
ఎక్కడ కిందికి ఏంది తినలేదు.
నా
ఓమ్మో. కానీ త్వరగా.
చిరు చిరు జల్లుల్లో గోవిందా.
రొట్టెలు రొట్టెలు జమ్ జమ్ రొట్టెలు. ఇంట్రెస్ట్ లే.
ఏదో కర్రీ చేసేది పెడదాం అనుకున్నా కానీ మటన్ తెస్తే అది మంచిగా చేసి పెడదాం అనుకున్నా కానీ పోయి పోయి డాడీ ఏమో తలకాయ పట్టుకొచ్చిండు. ఆ తలకాయ నాకు రాదు, అది కాదు,
చేస్తే వస్తుంది, చెయ్యి, నేను చెప్తా.
నేను చెయ్యను.
ఆ, నూనె పోయి, ఉప్పు వేయి, కారం వేయి.
మిక్సింగ్ చేసి పెట్టేసేయాలి.
మిక్సీ మిక్సీలో పట్టు.
చీ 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 వద్దురా నాయన, నువ్వు చెప్తుంటేనే నాకు ఎట్లనో అవుతుంది.
అమ్మో.
మిషన్ సౌండ్, మిషన్లో బట్టలు వేసిన. చిరు చిరు జల్లుల్లో మీనా ఓ మీనా సాలిగా ఆడి తీస్తా.
ఓకే లేదని చెప్పేసి రాదంగా.
ఏ జరాగు రొట్టె చూడొద్దా మా ఊళ్ళు? ముందే బావ చూస్తాడంటారా?
చూడవచ్చు.
బావ పేరు ఏం పేరు చెప్పు?
చెప్పు.
ఇవన్నీ సోది చెప్పకు నాకు.
బావ పేరు యాదగిరి.
ఎవడా? సర్లే
చెప్పవా?
చెప్తా. రొట్టె అయితే మళ్ళీ ఆకలి.
బావ పేరు యాదగిరి.
సరే మస్తు అయింది, నేను బాయ్ చెప్పు.
ఎందుకు బాయ్? మా ఆయన నీకు మా ఆయన పేరు చెప్తా ఎందుకురా? నీకు మా ఆయనని చేసుకోవడం ఇష్టం ఉండదా ఏంది?
ఉంటుంది కానీ పెట్టు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పండి. రొట్టె కాలుతుంది జరాగు ఇటీ నేను తీస్తా.
అరే
ఇగో ఫ్రెండ్స్ నేను చూడండి, this is జొన్న రొట్టె, this is మామూలు రొట్టె. ఇది
మామూలు రొట్టె, this is మామూలు రొట్టె.
<laughs> ఇందులో ఈ ఆవు తలకాయ కూర ఉంది,
ఇందులో పాలకూర ఉంది,
శివ్ మరుగుతుంది.
ఆ నీళ్ళల్లో వేస్తున్నా,
సో ఏ నీళ్ళలో వేస్తున్నావు?
మరుగుతున్న నీళ్ళలో వేస్తున్నా.
ఇగో ఈ రొట్టెని ఇట్లా బాగా కాల్చాలి.
ఇగో ఈ రొట్టెని తినాలి.
ఏం చేస్తున్నావురా? స్కూల్ కాడికి వెళ్ళావా?
అయ్యో ఇడ్లీ చేసి వెళ్తున్నా,
ఏ చీ, అక్క పిల్లలకి వాళ్ళకి తీసుకో.
మళ్ళా రొట్టె చుంచు.
రొట్టె చుంచు కాదు, లైట్గా అన్నము, లైట్గా కారము, ఉప్పు, నూనె వేసి పెడితే తింటారు వాళ్ళు.
సరే సరే అయిపోయింది. నేను తింటేమో నాకు ముందే ఇడ్లీ అది నచ్చదు.
నీకు ఎన్న నచ్చుతుంది? దోశలు చేస్తే ఫ్రెండ్స్ ఎవరైనా దోశ చేసినాను అనుకో, ఎవరైనా పన్నెండు దోశలు తింటాడా? వీడు పన్నెండు దోశలు తింటాడు,
లేకపోతే పెద్ద ఉంటాయి.
పన్నెండు దోశలు తింటారు.
ఎలక పిల్లలు చిన్న
ఎలక పిల్లలాని చేస్తా నేను ఉన్నంతసేపు. అందుకే పోతారా నేను మా ఇంటికి, నేను పోతా నా అత్తారింటికి.
పోయి
నేనేదో పోతే అయిపోతుంది.
పోమ్మని అత్తారింటి తెచ్చిపోతారు.
మా ఆయన వెంబడి నేను కూడా పోతే
చిరు చిరు జల్లుల్లో తింటారు.
ఏ నాకు
అవి దారం అవుతుంది,
అయిపోయింది ఫ్రెండ్స్. ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు.
మిస్ కావద్దు.